ఈ Karkataka Rasi వారికి తృతీయంలో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చే కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఈ Tula Rasi వారికి షష్టమంలో శని సంచారం వల్ల సునాయాసంగా చాలా పనులు పూర్తి చేస్తారు. ఈ Vruschika Rasi వారికి దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఈ Makara Rasi వారికి ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. నిధయే సర్వ విద్యానాం విసజే భవ రోగినాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల పంతొమ్మిది ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల ఇరవై ఐదు శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: కర్కాటకంలో గురువు, సింహములో కేతువు, Kanya Rasi లో శుక్రుడు, తులారాశిలో రవి బుధ కుజులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని. ఇప్పుడు పన్నెండు రాశుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. చతుర్థములో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ మీకు ఎంతగానో ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటుంది. తండ్రి నుంచి ఒక శుభవార్త కానీ, లేకపోతే తండ్రి ఆరోగ్యం కుదుటపడడం కానీ జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబ సభ్యులతో కలిసి జీవనం చేసేటువంటి విధానంలో మీకు ఆనందం కలిగే విధంగా ఉంటుంది. చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకుంటారు ఈ వారంలో. సప్తంలో బుధ సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది, బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయి. లాభంలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు కానీ, నూతన ఉద్యోగాన్వేషణలో సత్ఫలితాలు పొందడం కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించడంలో మంచి అనుకూలత మీకు ఏర్పడేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. సప్తంలో కుజ సంచారం వల్ల వాహన సమస్యలు కానీ, భూ వివాదాలు కానీ, చిన్న చిన్న మీరు మాట్లాడే మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకొని అభిప్రాయ భేదాలు రావడం కానీ, ఖర్చులు పెరిగే సూచన కానీ ఈ వారంలో కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Mesha Rasi వారు కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా మీరు అందుకునే పరిస్థితి మీకు ఈ వారంలో ఉంటుంది. పంచమంలో శుక్ర సంచారం ఉంది. గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొంటారు. మీదినటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. సృజన సహకారంతో కలిసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతోషంగా ముందుకు వెళ్తారు. షష్టంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి ఆరోగ్యం విషయంలో సంతోషకర వార్త వార్త అందుకుంటారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. షష్టంలో కుజ సంచారం వల్ల గట్టి పోటీని సైతం ఈ వారంలో మీరు ఎదుర్కొని విజయం సాధిస్తారు. కొన్ని వివాదాలు పరిష్కరించుకుంటారు. కోర్టు వ్యవహారాలు లాంటివన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలు అందుకుంటారు. భూముల నుంచి కానీ వాహనాల నుంచి కానీ అనుకూలత ఏర్పడుతుంది. లాభములో శని సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలకు అవకాశం ఉంది. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. తృతీయంలో గురువు సంచరించడం వల్ల పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త అనుకూలత లేకపోవడం, అనగా ప్రతికూలత వచ్చేటువంటి సందర్భాలు, అనుకోకుండా ఒకానొక సందర్భంలో మనుషులతో మనస్పర్ధలు వచ్చేటువంటి సందర్భాలు కూడా మీకు ఈ వారంలో కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లు కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో గురుచరిత్ర పారాయణం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దత్తాత్రేయ స్వామి వారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మిథున్ రాశి వారు. మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా మీరు పొందేటువంటి పరిస్థితి. సమాజంలో మీరు చేసే కార్యక్రమాలకు మంచి అభినందనలు అందుకునేటువంటి వాతావరణం కూడా ఈ మిథున్ రాశి వారికి వారంలో ఉంది. ద్వితీయంలో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని అందుకుంటారు. అలాగే విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారు. తృతీయంలో కేతువు సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, సంతానం విషయంలో అనుకూలత, కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం కనిపిస్తుంది. దశమంలో శని సంచారం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి పనిచేస్తారు. మీ కష్టానికి తగినటువంటి ఫలితం ఉంటుంది. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేసుకుంటారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. పంచమంలో బుధ సంచారం వల్ల ఆలోచనలు కలిసి రాదు.
ఒక రకమైనటువంటి అసౌకర్యాలను, అసాధారణ పరిస్థితుల్ని ఈ వారంలో మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Mithuna Rasi వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి సోమవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు. Karkataka Rasi వారు. ఈ Karkataka Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందుకుంటారు. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి పరీక్షల్లో మంచి ఫలితాలకు అవకాశం ఉంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపును కూడా తెచ్చుకుంటారు. తృతీయంలో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చే కొన్ని సంఘటనలు జరుగుతాయి. జన సహకారం బాగుంటుంది. సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థంలో బుధుడు సంచరించడం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, జన సహకారము, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. తృతీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొంటారు. అష్టమంలో రాహువు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తులతో కానీ వ్యాపారాలతో కానీ మీరు జాగ్రత్తలు తీసుకుని ప్రవర్తించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములు కానీ ఎర్రటి పండ్లను కానీ శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తము ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా మీరు పొందేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారం పుష్కలంగా మీకు ఈ వారంలో కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో రాణిస్తారు. ఆదాయాన్ని కూడా అందుకుంటారు. తృతీయంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే సందర్భాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. తండ్రి నుంచి కూడా మీరు కాస్త లాభాన్ని, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలతను పొందగలుగుతారు. తృతీయంలో కుజ సంచారం వల్ల జన సహకారంతో పాటు వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అనుకూలత కనిపిస్తుంది. భూవాహన లాభాలకు కూడా అనుకూలత ఈ వారంలో ఉంది. తృతీయంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరగడం వల్ల వ్యాపార సంబంధమైన విషయాలంతా కూడా మరింతగా విస్తరిస్తాయి. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. బ్యాంకు నుంచి రావాల్సిన ఆదాయం చేతికి అందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అష్టమంలో శని సంచారం ఉంది. అనారోగ్య సమస్యలు, పనివారి సహకార లోపం, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, పోటీ ప్రపంచంలో వెనకడుగు వేసేటువంటి పరిస్థితి ఈ వారంలో ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్లద్రాక్ష కానీ, నేరేడు పళ్ళను కానీ, లేక వయోవృద్ధులకు ఆహార పానీయాలు కానీ అందించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Simha Rasi వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు. Kanya Rasi వారు. Kanya Rasi వారికి ఈ వారంలో ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి అభివృద్ధిని, పదోన్నతిని అందుకుంటారు. జన్మరాశిలో చంద్రుడు సంచరించడం వల్ల మీకు రావాల్సినటువంటి ఆదాయం కానీ, లేకపోతే శుభవార్తలు కానీ అందుకుని సంతోషంగా కాలం గడుపుతారు. ద్వితీయములో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ నిజాయితీకి, మీ కష్టానికి, ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. షష్టంలో రాహు సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ అనుకూలంగా ఉంటున్నాయి. లాభంలో గురువు సంచరిస్తున్నాడు. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ ఆనందదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారం కూడా మీకు మరింతగా సంతోషం కలిగించే విధంగా ఉంటుంది. వ్యయములో కేతువు సంచరించడం వల్ల ఒక్క విషయంలో నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు మీకు ఏర్పడే సందర్భం ఈ వారంలో కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉంటారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. జన్మరాశిలో బుధుడు సంచరించడం వల్ల నూతన వ్యాపారం ప్రారంభించడం కానీ, ఉన్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించడం కానీ ఆర్థికంగా బలపడేటువంటి సూచన ఈ వారంలో ఉంది. షష్టమంలో శని సంచారం వల్ల సునాయాసంగా చాలా పనులు పూర్తి చేస్తారు. పనివారి సహకారంతో ఇంటా బయట కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. వ్యవసాయ రంగంలో లాభాలు అందుకుంటారు. లాభంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. పనివారి సహకారం బాగా ఉంటుంది. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. వ్యయంలో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. వ్యయంలో చంద్ర సంచారం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి ఒక్క విషయంలో అశాంతి, నిరాశ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం సోమవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లలితా అమ్మవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ప్రశాంతంగా, సంతోషంగా ఉండగలుగుతారు.
వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ ఈ వారంలో అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చేసే కార్యక్రమాలు మరింతగా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తాయి. ఆత్మీయుల కలయిక ఆనందదాయకంగా ఉంటుంది. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. లాభంలో చంద్ర సంచారం వల్ల తల్లి ఆశీస్సులు, తండ్రి ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. సంతోషంగా ఈ వారమంతా పనిచేస్తారు. లాభంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మీరు చేసే కార్యక్రమాలకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వ్యయములో రవి సంచరిస్తున్నాడు. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ, కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం సూర్యాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ వృశ్చిక రాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. దశమంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. సంతోషంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం, ఆర్థికంగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. తృతీయంలో రాహువు సంచరించడం వల్ల జనసహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ లాభదాయకంగా ముందుకు సాగుతాయి. లాభంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. తండ్రి నుంచి ఆస్తుపాస్తులు అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. లాభములో కుజుడు సంచరించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మంచి అనుకూలత కనిపిస్తుంది. దశమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధార స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ ధనుస్సు రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. మీరు చేసే ప్రతి పనికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. తృతీయంలో శని సంచరిస్తున్నాడు. పనివారి సహకారం బాగుంటుంది. జన సహకారం బాగుంటుంది. ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది.
సప్తమంలో గురు సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పెద్దవారి సహకారంతో ఒక కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, సంతానం విషయంలో శుభవార్తలు, స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. దశమంలో రవి సంచరించడం వల్ల అనుకోకుండా పెద్దల యొక్క సహకారం పుష్కలంగా లభిస్తుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. ఒక విషయంలో నిరాశ, అశాంతి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారంగా అందించడం వల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ మకర రాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. సప్తంలో చంద్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో సునాయాసంగా మీరు మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. సంతోషంగా కాలం గడుపుతారు. అష్టమంలో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొనడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు. భాగ్యంలో రవి సంచరించడం వల్ల తండ్రి ఆశీస్సులు అందుకుంటారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఆదాయం కూడా అందుకునేటువంటి వాతావరణం ఉంది. భాగ్యంలో కుజుడు సంచరించడం వల్ల వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి సానుకూలత ఏర్పడుతుంది. కుటుంబం కోసం భూములు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేస్తారు. భాగ్యంలో బుధ సంచారం ఉంది. మీ ఆలోచనలు కొన్ని కలిసి రాదు. అనుకోకుండా వ్యాపారంలో నష్టం రావడం కానీ ఆర్థిక సమస్యలు ఎదుర్కొనేటువంటి వాతావరణం ఈ వారంలో ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పును బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామ రక్షా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వహించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అనుకుంటారు. ఆత్మీయులు కలయడం వల్ల ఆనందంగా ఉంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకుంటారు. షష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అందుకుంటారు. సప్తంలో చంద్ర సంచారం ఉంది. ఆత్మీయుల కలయిక, మనసుకు నచ్చే సంఘటనలు జరగడం వల్ల సంతోషంగా కాలం గడుపుతారు.
అష్టమంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆ రకంగా మీరు సంతోషంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఈ వారంలో ఉంది. అష్టమంలో కుజ సంచారం వల్ల వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో నష్టాలు, మీ మాటల వల్ల అపార్థాలు, ఇంటా బయట కూడా మనస్పర్ధలు వచ్చే సూచన కనిపిస్తుంది. వాహన సమస్యలు, ప్రమాదాలకి అనుకూలంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Meena Rasi వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని ఈ నరక చతుర్దశి దీపావళి పర్వదినాల్లో పండుగ సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించి భగవంతుని ఆశీస్సులు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.